ఈరోజే మతత్రయ ఏకాదశి. వృశ్చిక రాశి వారికి జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి వల్ల అఖండ రాజయోగం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఇప్పుడు వచ్చేటువంటి మతత్రయ ఏకాదశి ఏదైతే ఉందో అప్పటి నుండి కూడా మీకు ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఒక వ్యక్తి వల్ల అఖండ రాజయోగాన్ని అయితే పొందబోతున్నారు. ఈ వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎన్నడూ చూడని ఫలితాలు అయితే వృశ్చిక రాశి వారు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎంతో కాలంగా పూర్తి కాకుండా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఈ మాసంలో కనుక మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే అటువంటివన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపారంలో ఆశించిన రీతిలో అభివృద్ధి అనేది కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా నూతన పార్ట్నర్ల ప్రవేశం ఉంటుంది. నూతన పార్ట్నర్ల వల్ల మీకు వ్యాపార పరంగా ఆశించిన దానికంటే రెట్టింపు లాభం అయితే చేకూరుతుంది. ముఖ్యంగా రాజకీయ పరంగా కానీ లేదా ప్రభుత్వ రంగ పరంగా పలుకుబడి ఉన్న పార్ట్నర్లు మీకు పరిచయం అయినట్లయితే వారి పరిచయాల ద్వారా ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో కూడా అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. పరిశ్రమలకు సంబంధించి మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి బయటపడడం జరుగుతుంది. పరిశ్రమలకు సంబంధించి ముఖ్యంగా యంత్రాలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో విద్యారంగంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు ఉన్నతమైన లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి గురించి నిరంతరం కష్టపడడం జరుగుతుంది. ముఖ్యంగా విద్య పరంగా మీరు రాసినటువంటి ప్రవేశ పరీక్షలు కానీ లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఆశించిన రీతిలో ఉత్తీర్ణత అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. మీరు కోరుకున్న ప్రదేశాలలో మీకు ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో బాగా అనుకూలిస్తాయి. ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సినటువంటి పాస్పోర్ట్, వీసా సంబంధిత పత్రాలన్నీ కూడా సకాలంలో మంజూరవుతాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకుంటారు. సహజంగా మనం వృశ్చిక రాశి వారు పరిశీలించినట్లయితే వీరిని అందరూ కలుపుకునే మనస్తత్వం ఉన్నవారుగా గుర్తిస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తారు. వృశ్చిక రాశి వారు మనిషి యొక్క డబ్బు కన్నా వారి యొక్క విలువలకి, వారి యొక్క గుణగణాలకి ఎక్కువగా గౌరవం ఇవ్వడం జరుగుతుంది. సమయపాలనకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. నిరంతరం కూడా వీరి జీవితంలో ఉన్నత ఆశయాల కొరకు పరిగెడుతూ ఉంటారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తల్లిదండ్రులు కానీ జీవిత భాగస్వామి కానీ ఎంతైతే ప్రాధాన్యత ఇవ్వాలో అంత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా ఇతర ఉద్యోగాల్లోకి మార్పు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మీకు సరైన అవకాశాలు లభించకపోవడం వల్ల ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో మీకు జీతం చాలకపోయినా లేదా మీ యొక్క వర్క్ సాటిస్ఫాక్షన్ లేకపోయినా అలా కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ సమయంలో ఉద్యోగ మార్పులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగాలు మారడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ట్రాన్స్ఫర్లు కోరుకునే వారు కూడా అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ప్రమోషన్ విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో పై స్థాయి అధికారుల నుండి సహకారం అయితే లభిస్తుంది. ఈ సమయంలో మీ జీవితంలోకి ప్రవేశించబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి రూపంలో కూడా ఉండవచ్చు. కాబట్టి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో జీవిత భాగస్వామి యొక్క ఎంపికలో చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే ఈ సమయంలో విశేషంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా సాగుతున్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆర్థిక పరంగా స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి లేదా సంతాన అభివృద్ధికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. సంతానం లేక ఎవరైతే బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వినబోతున్నారు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా తోబుట్టువుల నుండి అలానే స్నేహితుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయి. ప్రతి విషయంలో కూడా తల్లిదండ్రుల సలహా మేరకు మీరు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా కూడా ఏవైతే వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి తగాదాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవడం, అలానే మీకు రావాల్సిన వాటా ప్రభుత్వ పరంగా రావడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది.
రాజకీయస్తులకి ఈ సమయంలో శత్రుభయం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులకి ఈ సమయంలో కొంచెం శత్రువుల భయం అనేది ఎక్కువగా ఉండటం వల్ల నిర్ణయాలు తీసుకునే విషయంలో గందరగోళానికి గురై కొన్ని సందర్భాల్లో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటారు. కళాకారులు స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే నూతన వాహనాలు కూడా ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. ఆన్లైన్ ఆటలకు, బెట్టింగ్లకు, జూదాలకు దూరంగా ఉండడం మంచిది. వృశ్చిక రాశివారు ఎంతో కాలంగా సొంతింటిని నిర్మించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో నూతన గృహ నిర్మాణానికి కొనుగోలు కానీ చాలా అనుకూలంగా ఉంది. అయితే నూతన గృహం నిర్మాణం ప్రారంభించిన వారు ప్రతి మంగళవారం లేదా శుక్రవారం మీకు కుదిరిన సమయంలో మణిద్వీప వర్ణన కనుక చదువుకున్నట్లయితే, ఈ విధంగా మీరు గృహం పూర్తయ్యే వరకు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్మాణాలన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే నూతన గృహం కట్టిన వారు తర్వాత ఈ మణిద్వీప వర్ణన 9 సార్లు గృహంలో పారాయణం చేసుకున్నట్లయితే మీ గృహం అంతా కూడా సిరి సంపదలతో తొలతూగుతూ ఆనందమయంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ నామస్మరణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.